జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని చైతన్య నగర్లో టీఎస్ఎంఎఫ్ సురేందర్ మెమోరియల్ ఫౌండేషన్ వారు ఓ అరుదైన వినాయకుడిని ఏర్పాటు చేశారు. బ్లడ్ గ్రూప్ పై అవగాహన కలిగించేందుకు భక్తులకు ఉండే బ్లడ్ గ్రూప్ బటన్ ప్రెస్ చేస్తేనే వినాయకుడు దర్శనం ఇచ్చే విధంగా సెన్సార్ బోర్డును ఏర్పాటు చేశారు. గణేష్ మండప నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి బ్లడ్ గ్రూప్ తెలిసి ఉండాలని, అత్యవసర సమయంలో రక్తదానం కొరకు ఉపయోగపడుతుందని అన్నారు. బ్లడ్ గ్రూప్ తెలియని వారికి టెస్టింగ్ సెంటర్ మండపం వద్ద పెట్టి వారి గ్రూపుని నిర్ధారించి వినాయకుని దర్శనం చేయిస్తున్నామని తెలిపారు. ప్రభాత్ ఇండస్ట్రీస్ మెట్పల్లి వారి సహకారంతో దీన్ని రూపొందించినట్టు తెలియజేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఎస్ఎంఎఫ్ సభ్యులను అభినందిస్తున్నారని తెలిపారు.
చూస్తే అది త్రీ మంత్స్కి ఒకసారి ఇస్తే అది మన బాడీని కూడా రెజనరేట్ చేస్తుంది. దానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్, ఇచ్చిన వాళ్ళకి కూడా హెల్త్ బెనిఫిట్ వస్తుంది. సో ఇట్లా త్రీ మంత్స్కి ఒకసారి మీరు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎనీ టైం లైక్ ఇప్పుడు ఆపదలో ఉన్న వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, సేమ్ టైం మనకు కూడా అది ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది. అందరూ ఒక ఐదుగురు ఆరుగురు కలిసి వస్తున్నారు ఎగ్జాంపుల్, వాళ్ళకి వాళ్ళ గ్రూప్స్ అనేటివి తెలియదు ఒకరికొకరికి. ఇక్కడ వచ్చి ప్రెస్ చేయడం ద్వారా ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ, ఇతను ఏ పాజిటివ్, ఇప్పుడు ఇద్దరం కలిసి వచ్చినాం, నాది బి పాజిటివ్, నాది ఏ పాజిటివ్, ఒకరు ఒకరికి గ్రూప్స్ అనేటివి తెలుస్తున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడన్నా ఎమర్జెన్సీ, ఇప్పుడు నాకు ఎప్పుడన్నా మా ఫ్యామిలీలో ఏ పాజిటివ్ అవసరం పడవచ్చు, అప్పుడు నేను ఎవరన్నా వేరే వాళ్ళ కోసం వెతకకుండా డైరెక్ట్ నా ఫ్రెండ్దే ఏ పాజిటివ్ నాకు గుర్తుంటది కాబట్టి వీళ్ళకే కాల్ చేస్తాం.